సమాజ్ పార్టీ బహంజీ కుమార్ గారి నాయకత్వం.
పెట్టుకోరు.
మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బెహన్జీ కుమార్ మాయావతి గారి నాయకత్వం.
ఈ భారతదేశంలో అణగారిన ప్రజలకు అందవలసినటువంటి ఫలాలను అందకుండా అగ్రవర్ణ పార్టీలు ఈ దేశాన్ని పరిపాలిస్తుర్రు. కాబట్టి ఎవరికి ఆ ఫలాలు అందుబాటులోకి రావడం లేకపోతుంది. అది ప్రజలు చైతన్యవంతులై ఈ విషయాన్ని ఓటు హక్కును సరి అయిన విధంగా వినియోగించుకున్నట్లయితే ఈ భారతదేశానికి మాయావతి గారు ప్రధాన.
అలాగే మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసి బడుగు బలహీన వర్గాలకు సమూలమైన న్యాయం చేసింది కాబట్టి 4 సార్లు ముఖ్యమంత్రి అయింది. కావున తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి వచ్చే దిశగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కుమారి బెంజీ గారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా మేము కేకు కట్ చేయడం జరిగింది.
బహుజన రాజ్యాన్ని నిర్మించడం కోసం, సామాజిక పరివర్తన చెందించడం కోసం, అధికారం ఉన్నా లేకపోయినా ఈ సమాజంలో సామాజిక పరివర్తన, సమాజ నిర్మాణం కోసం బహుజన సమాజ్ పార్టీ పాటుపడుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణ సమాజంలో కూడా బహుజన రాజ్యాధికార కాంక్షని రేకెత్తించి బహుజన సమాజ్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా, పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేస్తూ రుద్రంగి మండల శాఖ తరఫున బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై.
కుమారి మాయావతి గారు చేసినటువంటి పరిపాలనను ఈ ప్రజలకు ఒకసారి చూపించినట్టయితే ఖచ్చితంగా పరిపాలన అంటే ఏంటిదో తెలుస్తుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పరిపాలన అంటేనే ఎవరో ఏదో ఇస్తే ఆశించేది కాదు, రాజ్యం ఇచ్చే వాటా కనుక ఆ వాటా కోసమే మనం ఓటేయాలి, ఆ ఓటు కోసమే మనం విధి విధానాలు తెలుసుకోవాలని కోరుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీని ప్రతి పౌరుడు ఆదరించి రాజ్యం కోసం కసితో పోరాడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈ యొక్క మన్వాద పార్టీలు చేస్తున్న కుట్రకు ఆమె ఆ యొక్క కుట్రను పసిగడుతూ బహుజనులకు న్యాయం కోసం, న్యాయం జరగడం కోసము ఆమె జీవితాన్ని త్యాగం చేస్తూ మరి బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఆమెను మరి ఈ దేశ ప్రజలు ఆశీర్వదించాలని కోరుతూ వీరికి వచ్చేసినటువంటి బహుజన మిత్రులందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ జై భీమ్, జై ఫులే, జై భారత్.